రాజకీయాల్లో ఒక్కొక్కరి వ్యవహార శైలి ఒక్కొక్క మాదిరి ఉంటుంది. కొందరు అబద్ధాన్ని సైతం చాలా చక్కగా వివరించే ప్రయత్నం చేస్తారు, నిజమే అనేటట్టుగా మాట్లాడతారు, అదే బలమైన నిజం, అదే సాక్ష్యం అనేటట్టుగా ఆధారాలు చూపించేటట్టుగా మాట్లాడినట్టుగానే ఉంటుంది. కానీ వెనకాల మొత్తం డొల్లతనం ఉంటుంది, ఎర్రితనం ఉంటుంది, మోసం ఉంటుంది, పూర్తిగా దారి తప్పిన అంశాలే ఉంటాయి. ఇక్కడ రాజకీయాల్లో ఒక్కొక్కరి వైన్యం ఒక్కొక్కరి మాదిరిగా ఉంటుంది. ఆయా పొజిషన్, ఆయా సిచ్యువేషన్లను బట్టి రాజకీయంలో కీలక అడుగులు, మార్పులు, చేర్పులు అనేటివి కూడా సహజంగా మనం చూస్తుంటాము. ఇక andhra pradesh విషయానికి వస్తే andhra pradesh లో ఇటు jagan, అటు బాబు, chandrababu వర్సెస్ jagan మధ్య యుద్ధం ఎన్నో ఏళ్ల నుంచి కూడా మొదలైంది. ఈ యుద్ధం చాలా పెను ప్రమాదానికి దారితీసి ఏకంగా ఇప్పుడు నువ్వా నేనా అనుకునే స్థాయికి ఆ రాజకీయం వచ్చింది. ఒకరేమో మాట తప్పకుండా, మడమ తిప్పకుండా తండ్రి ఆశయాలకు అనుగుణంగా అడుగులు వేసే వ్యక్తిని అని చెప్పే ఒక వ్యక్తి అంటుంటే, పూర్తిగా 40 ఏళ్ల రాజకీయ చరిత్ర కలిగిన వ్యక్తిని నేను, చెప్పిందేది చెయ్యను, చేసేది చెప్పాల్సిన అవసరమే లేదు అనేటట్టుగా వ్యవహరించే వ్యక్తిని. ఇక్కడ ప్రజలు గ్రహించింది ఏందయ్యా అంటే, అబద్ధాలు మోసాలు చేసే నాయకుడు ఒకరుంటే నిజీగా నిజాయితీగా మాట్లాడే వ్యక్తి మరొకరు ఉన్నారు ఇక్కడ. కానీ ఆ ప్రజలు ఎప్పుడు ఏ వ్యక్తిని ఎన్నుకుంటారన్నదే కూడా చాలా చాలా ఆశ్చర్యకరం. ఇలా ఉంటుంది andhra pradesh రాజకీయాలు. ప్రస్తుతం andhra pradesh లో జగన్మోహన్ రెడ్డి గారు మాజీ ముఖ్యమంత్రి పొజిషన్లో ఉన్నారు. చంద్రబాబు గారికి ఈసారి అవకాశం అయితే వచ్చింది. కానీ వచ్చిన అవకాశాన్ని ఏ స్థాయికి తాను తీసుకెళ్లాడో వివరించే ప్రయత్నంలో jagan చేసిన కీలక వ్యాఖ్యలు ఇప్పుడు పెను దుమారం అవుతున్నాయి. నిజంగా నవ్వుకుంటున్నారు. ఎన్నికలకు ముందేమో గొప్ప గొప్ప హామీలు ఇవ్వడం, తీరా ఎన్నికల్లో పుసుకున గెలిచామా ఆ హామీలను మడతపెట్టి ఎక్కడైనా తోసేయడం, ఇది చంద్రబాబు నైజాం. ఈ నైజాంకు సాక్ష్యాలే చంద్రబాబుకు సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు చెప్పడం జరిగింది. గుంటూరు వేదికగా అక్రమ అరెస్టులో భాగంగా మాజీ ఎంపీ నందిగామ సురేష్ను అరెస్ట్ చేసిన దానికి జగన్మోహన్ రెడ్డి గారు గుంటూరు జైలుకెళ్ళి ఆయన్ను పరామర్శించారు. మొదట నందిగామ సురేష్కు ధైర్యం చెప్పి ఆ తర్వాత ప్రెస్ ముందుకు వచ్చిన jagan అనేక విషయాల గురించి ఇక్కడ మాట్లాడడం జరిగింది. ఇక అదే కోణంలో జగన్మోహన్ రెడ్డి గారు ఒక కీలక విషయాన్ని చాలా ఫన్నీగా, చాలా చంద్రబాబు చేసే ర్యాగింగ్ మాదిరి కాకుండా ఏకంగా jagan ర్యాగింగ్ మామూలుగా ఉండదు అనేటట్టే చూపించారు. మాస్గా మాట్లాడే jagan ఆ ర్యాగింగ్ మరింత మాస్కు తీసుకెళ్లడం ఒక్కసారిగా అక్కడ ఉన్న వాళ్ళని సైతం కాదు, మీడియాలో సైతం ఇప్పుడు మెల్లమెల్లగా వైరల్ అయ్యే ఆస్కారం కనబడుతుంది. మొదట jagan ఏమన్నాడో ఒక్కసారి చిన్న క్లిప్పింగ్స్ ద్వారా చూద్దాం, ఆ తర్వాత డిస్కస్ చేద్దాం.
గవర్నెన్స్ లేదు, డోర్ డెలివరీ లేదు, స్కూళ్ళు బాగలేవు, స్కూల్ పిల్లలకు ఇచ్చేయాల్సిన విద్యా దీవెన, వసతి దీవెన, అమ్మఒడి ఇవన్నీ కూడా ఆగిపోయాయి. హాస్పిటల్స్ బాగలేవు, రైతుల పరిస్థితి బాగలేదు. ఇక సూపర్ 6 సూపర్ 7 గురించి మాట్లాడాల్సి వస్తే వాటి గురించి ఏమైనా అయ్యా చంద్రబాబు అని అంటే ఇదే పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు నోట్లో నుంచి వచ్చే మాటలు ఏమిటి? సూపర్ 6 అంటే ఏమిటి నాకు గుర్తులేదే అని అంటావు.
సూపర్ 6, సూపర్ 7 ఇవా డబ్బులు లేవు రాష్ట్రంలో అని ఇవాళ అంటా ఉన్నాడు. ఇవాళ.
కొత్తగా వచ్చిన గవర్నమెంట్ పరిస్థితి గురించి jagan చెప్పింది చూశారు కదా. స్కూళ్ళు లేవు ప్రాపర్గా, హోమ్ డెలివరీ సర్వీసెస్లో ఇంటి వద్దకే వచ్చే సరుకులకు కానీ ఇంటి వద్దకే ప్రభుత్వ పథకాలు కానీ ఇవేవీ లేవు. పైగా ఇవేవీ లేవు కాదు, ఏకంగా సూపర్ 6 గురించి కూడా jagan ఇక్కడ ఎంతో ఫన్నీగా చెప్పింది మీరు చూడడం జరిగింది. ఇక సూపర్ 6 సూపర్ 7 గురించి మాట్లాడితే చంద్రబాబు నుంచి వచ్చే సమాధానం ఏమిటి? సూపర్ 6 సూపర్ 7 అదేమిటి, అదెక్కడ నేను చెప్పాను అంటూ jagan చెవుకాడ చెవి పెట్టుకొని చేసిన ర్యాగింగ్ ఇప్పుడు పీక్స్కి వెళ్ళింది. నిజంగా jagan ఆయన మాదిరిలో ఆయన పర్ఫెక్ట్గానే చెప్పాడు. ఇదే కదా చంద్రబాబు నాయుడు చేస్తుంది. అధికారం రాకముందేమో, ప్రతిపక్షంలో ఉన్నప్పుడేమో గొప్ప గొప్ప పథకాలు ఇస్తున్నప్పుడు కూడా jagan ఒకటే చెప్పాడు, అడ్డగోలుగా పథకాలు ఇస్తున్నావయ్యా, లేని లేనివన్నీ ఇన్ని డబ్బులు ఏడికే తెస్తావు, మన బడ్జెట్ ఇది, మన స్తోమత ఇది, మన స్తోమతను మించి డబుల్ then the budget ఉన్నదానికన్నా డబుల్ ప్రకటనలు చేస్తున్నావు, అది సాధ్యం కాదు, అనవసరంగా నిండా మునుగుతావయ్యా అని jagan ఆ రోజు చెప్పాడు. అది చెప్పినప్పుడు ఎవడూ పట్టించుకోలేదు. ఈ పొద్దు జరుగుతుంది ఏందయ్యా అంటే మొత్తం పూర్తిగా భ్రష్టు పట్టించేశారు. ఇచ్చిన ఏ ఒక్క హామీని అమలు చేయకపోగా పూర్తిగా భ్రష్టు పట్టించి పైసలు లేవు, డబ్బులు లేవు, ఖజానా ఖాళీగా ఉంది, అవునా హామీలు ఇచ్చానా అనే తట్టుగానే చంద్రబాబు చేస్తున్న వైనం ఇదే jagan ర్యాగింగ్ రూపంలో చెప్పుకొచ్చారు. ఇదే jagan చెప్పిన ప్రతి అంశం ఇదే. దీన్ని ఇప్పుడు వైరల్గా మారడం కాదు, వాస్తవం తెలుసుకోవాల్సిన అవసరం ప్రజానికంకు ఉంది. ఓటేసిన ప్రజానికం కొందరైతే అన్యాయంగా గెలిచిన కొందరు నాయకులు కూడా ఉన్నారు. ఇక్కడ అన్యాయపు గెలుపే కూటమి గెలుపా, ప్రజల ఇచ్చిన గెలుపా అన్నది పక్కన పెడదాం. రాజ్యాంగంలో ఒక గెలిచిన వ్యక్తికి మర్యాదపూర్వకంగా 5 ఏళ్ళు ఇక సావాల్సిందే అతడితో అన్నట్టుగా తయారైంది ఇప్పుడు. అల్టిమేట్గా జగన్మోహన్ రెడ్డి గారి ర్యాగింగ్ పీక్స్కి వెళ్ళింది. తాను చెప్తున్నది ప్రకటే 15,000 15,000 15,000 15,000 అన్నది ఎంతో గొప్పగా ప్రకటించారు. తల్లికి వందనం 15,000, తల్లి ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి 15,000 15,000 18,000 అన్నారు. 15,000 దేవుడేరుగా, 18,000 దేవుడేరుగా, రూపాయి గతి లేదు కదా. స్కూళ్ళలో విద్యార్థులకు తిండి లేక ఆల్రెడీ ధర్నాలు మొదలయ్యాయి కదా ఈ 4 నెలల్లో. పిల్లలు బడికిపోయే పిల్లలకు మూడు విడతల్లో డబ్బులు చెల్లించాలి, ఏ ఒక్క విడత విడుదల కాలేదు కదా. రైతులకు ఇంకా డబ్బులు పంచలేదు కదా. ఆరోగ్యశ్రీ 25 లక్షలకు పెంచిన జగన్మోహన్ రెడ్డి గారు ఆరోగ్యశ్రీ సేవలను నిలిపేశారు చంద్రబాబు నాయుడు గారు. వాళ్ళకి ఇవ్వాల్సిన ఫండ్ ఇవ్వట్లేదు, తద్వారా వాళ్ళు సేవలను బంద్ చేసే కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. ఇన్ని ఘనం జరుగుతున్న దారుణాలు ఇవన్నీ కూడా, ఇవన్నీ దారి తప్పడానికి విజయవాడలోకి సంబంధించి బోటు, వాళ్లకు సంబంధించిన బోట్లే ఉంటాయి, వాళ్ళకు సంబంధించిన వ్యక్తులే డ్యామేజ్ చేశారు. తిరిగి దాన్ని jagan పై నెట్టడం. బుడమేరు వాగుపై రెగ్యులేటర్లను గేట్లు ఓపెన్ చేసింది చంద్రబాబు. ఇల్లు మునిగిపోవడానికి గమనించి అర్ధరాత్రికి అర్ధరాత్రి ఎలాంటి సమయం లేకుండా, ఎలాంటి ప్రజలకు పిలుపులు ఇవ్వకుండా గేట్లు ఓపెన్ చేసి నీళ్ళు వచ్చేదానికి కారణమయ్యారు. 60 మంది చావుకు కారణమయ్యారు. ఇవన్నీ డైవర్ట్ చేసేదానికి అక్రమ కేసులు పెట్టి కీలక వ్యక్తులను, మాజీ ఎంపీలను, మాజీ మంత్రులను, ఎమ్మెల్యేలను టార్గెట్గా చేస్తూ వాళ్ళని ఎక్కడికక్కడ కొట్టడం, ఎక్కడికక్కడ ఇబ్బంది పాలు చేయడం, అల్టిమేట్గా అరెస్టులు చేయడం లాంటివి చూస్తున్నాం. ఇవన్నీ కూడా శిశుపాలిక తప్పుల్లో ఒక భాగమే అని jagan అన్నారు. 100 తప్పులు చేసుకుంటూ పోతావు, అది తొందరలో 100 తప్పులు అవుతాయి, ఆ తర్వాత మేము నీ తప్పులను ప్రశ్నించేదానికి మేము కూడా సిద్ధమవుతాం అని jagan చెప్తున్నారు. ఏదేమైనప్పటికీ కూడా మీరు వీడియో క్లిప్ చూశారు, స్వయంగా jagan ఏం మాట్లాడాడో చూశారు, ఇక్కడ జరుగుతున్నది ఏందో చూస్తున్నారు. ఇది మరి దీన్ని ఏమంటారు, ఏ రకంగా ముందుకెళ్తేనే రాబోయే రోజుల్లో మంచిగా ఉంటుంది అనేది కామెంట్ రూపంలో తెలియపరచండి.